హిందూ జ్ఞాన ధర్మ ప్రదాత, సంచలనాత్మక రచయిత, త్రైత సిద్ధాంత ఆదికర్త, ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి, శతాధిక గ్రంథకర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారి పాదపద్మములకు నమస్కరిస్తూ, నా పేరు గుజరాతి Venkatesh, కోడుమూరు, Kurnol జిల్లా. quran గ్రంథంలోని జ్ఞానవాక్యము 15వ సూరా 23వ ఆయాతు. ప్రాణము పోసేది, ప్రాణము తీసేది కూడా మేమే, చివరికి వారసులం కూడా మేమే. ఇటువంటి వాక్యమే 50వ సూరా 43వ ఆయాతు. మేమే బ్రతికిస్తున్నాము, మేమే చంపుతున్నాము, ఎట్టకేలకు మా వైపునకే మరలి రావలసి ఉన్నది. వివరము: దేవునికి తెలియకుండా ఏమీ జరగదు. దేవుడు ప్రాణం పోయిచున్నాడు, ప్రాణం తీస్తున్నాడు, బ్రతికిస్తున్నాడు, చంపుతున్నాడు. ప్రాణం పోసే పని, బ్రతికించే పని మంచి పని, ప్రాణం తీసే పని, చంపే పని చెడ్డ పని. ఈ మంచి చెడు పనులు చేయుట వలన దేవునికి పాపపుణ్యములు రావా అంటే రావు. గుణములున్నవాడు గుణములతో పని చేయును. గుణములతో పని చేసిన వానికి పాపపుణ్యములు వచ్చును. దేవుడు గుణరహితుడు కావున పాపపుణ్యములు రావు. మంచి చెడు అను భేదములు గుణమున్న వానికి ఉండును. గుణములు లేని వానికి మంచి చెడు అను భేదములు ఉండవు. దేవుడు అందరినీ పుట్టిస్తున్నాడు కాబట్టి సృష్టికర్త అని, అందరినీ చంపుతున్నాడు కాబట్టి లయకర్త అని అంటున్నాము. చావు పుట్టుకల మధ్య జీవితమును కూడా దేవుడు ఇస్తున్నాడు కాబట్టి దేవుని పోషకకర్త అని కూడా అంటున్నాము. సృష్టికర్త, పోషకకర్త, లయకర్త. సృష్టి స్థితి లయకర్తగా దేవుడు ఉన్నాడు. దేవుడు సృష్టికి పూర్వము తన నుండి ప్రకృతిని విభజించి తాను మూడు భాగములుగా విభజింపబడినాడు. దేవుడు తాను పరమాత్మగా ఉంటూ తన నుంచి ఆత్మను, ఆత్మ నుంచి జీవాత్మను విభజించినాడు. పరమాత్మ తాను సాక్షిగా ఉంటూ సర్వాధికారము సర్వకార్యములు చేయుటకు ఆత్మను ఏర్పరిచి జరిగిన కార్యములలో సుఖదుఖములు అనుభవించుటకు జీవాత్మను నిర్మించినాడు. పరమాత్మ అయిన దేవుడు సంకల్పము చేత సర్వకార్యములు ఆత్మ చేయునట్లు ఏర్పరిచినాడు. ఈ విధానమైన జ్ఞానము తెలియని జీవాత్మ అజ్ఞానము చేత అన్ని కార్యములు తానే చేస్తున్నానని భ్రమించి పాపపుణ్యములను మూటకట్టుకొని జనన మరణ చక్రంలో బంధింపబడి జన్మజన్మలకు అధోగతి పాలగుచున్నాడు. ఈ జ్ఞాన వివరము తెలిసి జరిగడి కార్యములు ఆత్మ చేయుచున్నాడని, పరమాత్మ సంకల్పము చేత సర్వకార్యములకు కార్యకర్తగా ఆత్మ ఉన్నాడని తెలిసి ఈ ఆధ్యాత్మిక జ్ఞానం ప్రకారం ఆచరించిన జీవాత్మ దైవం వైపుకు మరలి చివరకు దైవంనే పొందుచున్నాడు. ఆ దైవంను పొందడమునే మోక్షము అంటున్నారు. నమస్కారం. జై శ్రీకృష్ణ.